యువగళం నవశకం కార్యక్రమాన్ని చూస్తే అది జరిగిన అనంతరం వైఎస్సార్‌సీపీ పార్టీ బెంబేలెత్తిపోతున్నట్టుగా కనపడతా ఉంది. ఎందుకంటే దాదాపు ఐదు లక్షల మంది హాజరైనటువంటి ఆ సభ మొత్తం ఈ రాష్ట్రంలో ప్రజలు ఏ రకంగా వైఎస్సార్‌సీపీ పట్ల విముఖతతో ఉన్నారు అనేది స్పష్టంగా కనపడతా ఉంది. దానితో వైఎస్సార్‌సీపీ ఏం చేయాలి, ఎలా దీన్ని అధిగమించాలి అనేటటువంటి ఆందోళనలో పడినట్లుగా కనపడతా ఉంది. ఆ వేదిక మీద అంతటి అశేష జనసందోహం హాజరైనటువంటి దానిలో నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగనే పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు, అలాగే బాలకృష్ణ గారు, వారందరినీ వేదిక మీద చూసితే ఇక వాళ్ళకి వైఎస్సార్‌సీపీ పార్టీకి గంగ వేరులెత్తినట్టుగా కనపడతా ఉంది. ఆ భయంతోనే వాళ్ళ యొక్క సీట్లు, వాళ్ళ యొక్క ఎమ్మెల్యేలని అటు ఇటు రేపటి ఎన్నికల కోసం ఒక చోటు నుంచి ఒక చోటికి మార్చేటటువంటి ఆలోచన చేస్తున్నారు అనేది అనిపిస్తూ ఉంది. ఎలా చేసినా సరే, ఎలా చేసినా ఒక చోట పనికిరానటువంటి వ్యక్తిని మరొక చోట తీసుకెళ్లి పెట్టినంత మాత్రాన ఈ రాష్ట్ర ప్రజలు మొత్తం కూడా ఒకే ఆలోచనతో ఉన్నటువంటి పరిస్థితుల్లో ఏ రకంగా వ్యక్తులు అక్కడ చెల్లుబాటు అవుతారు అనేది ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ యువగళం పాదయాత్ర ఇదేమీ ముగింపు కాదు, ఇది ఒక నవశకానికి ఆరంభం. రేపటి ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారు చెప్పినటువంటి విధంగా వేదిక మీద జనసేన, పవన్ కళ్యాణ్, తెలుగుదేశం పార్టీ పొత్తు అనేది రేపటి ఆంధ్ర భవిష్యత్తు రీత్యా అత్యంత అవసరము అనేది మనకి స్పష్టంగా కనపడతా ఉంది. ఈ రెండు పార్టీలు కూడా కేవలం వ్యక్తిగత ప్రయోజనం కోసం కాకుండా ప్రజా ప్రయోజనం కోసం మాత్రమే మరి ముందుకు రావటము అనేది సంతోషించాల్సినటువంటి విషయం. ప్రజలందరూ కూడా దీన్ని గమనిస్తున్నారు అనేటటువంటి దానిలో ఎటువంటి సందేహం లేదు.
ఈ యొక్క పొత్తు పెట్టుకున్నటువంటి రోజునే వైసీపీ ఓటమి ఖాయమైంది అనేది మనందరికీ కనపడతా ఉన్నటువంటి వాస్తవమే. ఆంధ్రప్రదేశ్ ప్రజలకి విజ్ఞప్తి, రేపటి ఎన్నికల్లో నూట అరవై స్థానాలు ఎమ్మెల్యేలు వచ్చి నూట అరవై శాసన సభల్లో శాసనసభ్యత్వ I mean ఎమ్మెల్యేలు గెలుపు, అలాగనే ఇరవై ఐదు ఎంపీల గెలుపు అనేది ఈ యొక్క రాష్ట్రాన్ని ముందుకు తీసుకుని వెళ్ళటంలో చాలా వరకు మనకి తోడ్పడుతుంది. అలాగనే ఈ గెలుపు రేపటి ఆంధ్రదేశ భవిష్యత్తుని ఏ రకంగానంటే ఈ ఐదు సంవత్సరాలుగా జరిగినటువంటి అనేకమైనటువంటి అన్యాయాలు, అక్రమాలు, అవినీతి, దోపిడీ, దౌర్జన్యం, అనేక రకాలుగా చట్టాన్ని మరి వాళ్ళకి అనుకూలంగా మార్చుకోవటం, ఇలాంటివన్నీ కూడా మనకి తొలగిపోతాయి అంటంలో ఎటువంటి సందేహం లేదు. పూర్తిగా ప్రజాస్వామ్యం మళ్ళీ పట్టాల మీదకి ఎక్కుతుంది. అందుకే ఈరోజు ఈ పొత్తు అనేది అవసరం, అత్యంత ఆవశ్యకమైనటువంటి విషయంగా మనకి కనపడతా ఉంది. ఈ అరాచక ప్రభుత్వాన్ని పూర్తిగా తొలగించటం అనేదే జనసేన తెలుగుదేశం పార్టీ యొక్క మరి లక్ష్యం. ఆ పొత్తు యొక్క ఉద్దేశం అదేనని మరి అంటంలో ఎటువంటి సందేహం లేదు. అంతేకాకుండా రేపటి ఎన్నికలు, మన రేపు జరగబోయేటటువంటి ఎన్నికలు జగన్మోహన్ రెడ్డికి ఆంధ్రుల ఐదున్నర కోట్ల మంది ప్రజానీకం యొక్క ఆత్మగౌరవానికి మధ్య జరిగేటటువంటి ఎన్నికలు ఇవి, యుద్ధం అది. ఆ రకంగా జగన్మోహన్ రెడ్డి ప్రజల్ని ఏ రకంగానైతే అన్ని వర్గాల వారిని మరి దూరం చేసుకున్నాడో, ఆ రకంగా వాళ్ళని అవమానించారో, ఏ రకంగా కేసులు వాళ్ళ మీద పెట్టి మరి ఇబ్బందులకి గురి చేశారో, అలాగనే ప్రజా ఆస్తుల్ని దోచుకుంటున్నటువంటి పరిస్థితి ఉందో, ఇవి అన్నీ మరి ఉండటం వల్లనే ప్రజలు ఆ ఆత్మగౌరవంతో రేపు తప్పనిసరిగా దాన్ని నిలబెట్టుకోవటానికి ఓటు వేస్తారు అంటంలో ఎటువంటి సందేహం లేదు. రాబోయేటటువంటి ప్రభుత్వం ఏదైతే ఈ యొక్క ప్రభుత్వంలో ఈ విద్య, వైద్యం, అలాగనే ఇన్ఫ్రాస్ట్రక్చర్ రంగాలు ఏవైతే అలక్ష్యం చేయబడ్డాయో ఇవి అన్నిటినీ కూడా మరి రేపటి ప్రభుత్వం సరిచేస్తుంది అంటంలో ఎటువంటి సందేహం లేదు. అంతేకాకుండా మేనిఫెస్టో కూడా ఈ రెండు పార్టీలు కలిసి మేనిఫెస్టోని తయారు చేసుకుంటా చేసుకుంటామని ఇప్పటికే చంద్రబాబు గారు ప్రకటించారు. అదే ఆ వేదిక మీద కూడా చెప్పటం అనేది జరిగింది. అతి త్వరలో రేపు జరగబోయేటటువంటి అమరావతి లేక తిరుపతి ఈ రెండు సభల్లో ఈ మేనిఫెస్టోని కూడా ప్రకటించడం జరుగుతుంది. అప్పుడు ఇంకాస్త స్పష్టంగా ప్రజలకి ఈ రెండు పార్టీల యొక్క పొత్తు, వారి యొక్క ఆదర్శం, రేపటి మరి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజలకి చేయబోయేటటువంటి కార్యక్రమాలు ఇంకాస్త ప్రస్ఫుటంగా తెలుస్తాయి అనేది మేము అనుకుంటా ఉన్నాం. ఈ మార్పు అనేది చాలా అత్యంత అవసరం. ఈ మార్పు తీసుకురావటానికే జనసేన టీడీపీ ప్రభుత్వం ఏర్పాటు అవుతుంది. ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఇప్పటికే సమాయత్తమై ఉన్నారు. జగన్ రెడ్డి బై బై అని చెప్పటానికి వాళ్ళు రెడీగా ఉన్నారు అంటంలో ఎటువంటి సందేహం లేదు.